Hello friends, welcome to my channel. Friends, నేను ఈరోజు మాట్లాడబోతున్న విషయం చాలా ముఖ్యమైనది, ఇంకా అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా. ఈ విషయం సోషల్ మీడియాలో చూసినప్పుడు మనసుకి చాలా కష్టంగా అనిపించింది. యూట్యూబ్లో వ్యూవర్షిప్ కోసం ఇంత దారుణంగా మాట్లాడతారా అని అనిపించింది. అయితే విషయం ఏంటంటే, ఒక అమ్మాయికి మత పిచ్చి అనే ట్యాగ్ లైన్ ఇచ్చి ఆ అమ్మాయి టాపిక్ని తీసుకొచ్చి డిబేటబుల్గా పెట్టి వీడియోస్ చేస్తున్నారు. ఎంత చండాలంగా ఉందంటే అది వినటానికి. అయితే ఆ అమ్మాయి ఎవరు, అసలు విషయం ఏంటి అని అంటే, మనకి రెండు రోజుల క్రితం women's world cup semifinals జరిగాయి. అయితే ఆపోజిట్లో ఉన్నది ఎవరు? Australia team. అసలు ఆస్ట్రేలియా టీం అంటేనే చాలా స్ట్రాంగ్ టీం. ఆ టైంలో ఆస్ట్రేలియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి మూడు వందల నలభై టోటల్ని ఇండియా ముందు పెట్టింది. అయితే ఇప్పుడు మనం ఆ మూడు వందల నలభై టోటల్ని చేజ్ చేయాలి. చేస్తే మన టీం ఒక అడుగు ముందుకెళ్తుంది, ఫైనల్స్కి కప్పుకి దగ్గరగా వెళ్తుంది, లేదంటే ఓడిపోతాం. ఆ టైంలో ఎవరికి వాళ్ళు ఎవరి టీంని ఎవరి కంట్రీని వాళ్ళు గెలిపించుకోవాలి అని ఎంతో ఇదిగా ఉంటుంది. దాంతోపాటు ఆ భయం, ప్రెషర్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. అప్పుడు మన వాళ్ళు ఆడుతున్నప్పుడు కొంత టైంలో సడన్గా రెండు వికెట్లు పడిపోయాయి. ఆ రెండు వికెట్లు పడిపోయినప్పుడు ఆ టైంలో రావాల్సింది వేరే ప్లేయర్ అయినా కూడా jemima rodrigues, ఈ పేరు కొంతమంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఆ అమ్మాయిని సడన్గా మూడో ప్లేస్లో తీసుకొచ్చారు ఆడటానికి. ఆ అమ్మాయి ఉమెన్స్ టీంలో ఒక స్ట్రాంగ్ ప్లేయర్. కానీ ఆమె ఎంత గొప్పగా ఆడిందంటే అసలు అది చూస్తే చూసిన వాళ్ళకు అర్థమై ఉంటుంది, చూడకపోతే కనీసం నా వీడియో వింటానన్నా అర్థమవుతుంది. ఆమె ఎంతైనా కానీ మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి కొంచెమైనా కొంచెం శక్తి కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ మగవాళ్ళ కంటే అదనంగా ఆమె నిలబడి చివరి వరకు టీంని గెలిపించి మనల్ని ఫైనల్స్ దాకా తీసుకెళ్ళింది. అయితే అంత పెద్ద టోటల్ని చేజ్ చేసే క్రమంలో మన వికెట్స్ కూడా పడిపోతున్నాయి. కానీ జెమీమా మరొక వైపు నిలబడి ఆమె ఆత్మస్థైర్యంతో అలసిపోతుంది పాపం, ఆమె ఒంట్లో శక్తి తగ్గిపోతుంది. అయినా కూడా ఎక్కడా కూడా ఆమె భయపడలేదు. ఎలాగన్నా ఇండియాని గెలిపించాలి అనే ఒక సంకల్పంతో పాపం చివరి వరకు నిలబడి గెలిపించి మన ఇండియాని ఈరోజు ఫైనల్లో తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అయితే ఈ వీడియో చేసే వాళ్ళందరికీ బాధ ఎక్కడ కలిగిందంటే, ఆమెను ఈరోజు డిబేటబుల్గా పెట్టారు కదా, ఆమె టాపిక్ని తీసుకొచ్చి చివర్లో ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు మీరు ఎలా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అని చెప్పని అడుగుతుంటే ఆమె ఈ కష్టం అంతా నేను కష్టం పడినా కానీ ఈ క్రెడిట్ అంతా నేను జీసస్కి ఇస్తాను, జీసస్ నా ముందుండి నడిపించాడు అని చెప్పిందంట. దానికి వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అయితే ఆమె బై బర్త్ క్రిస్టియన్ అండి. క్రిస్టియన్ అయినప్పుడు వాళ్ళ దేవుణ్ణి ఆమె పొగుడుకుంటే మీకెందుకు వచ్చింది ప్రాబ్లం? ఆమె ఏమనింది, ఇక్కడ నన్ను నడిపించింది జీసస్ అనింది, ఇక్కడున్న ప్లేయర్స్ అందరినీ నడిపించింది జీసస్ అన్లా. అక్కడ లాజిక్ ఎవరికైనా అర్థం అవుతుందో, బుర్ర ఉందో, సెన్స్ ఉందో లేదో నాకు తెలియదు వీడియోస్ చేసే వాళ్ళకి. ఆమె నన్ను నడిపించింది జీసస్ అంటే మీకెందుకు వస్తుంది ప్రాబ్లం? అంటే మీరందరూ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నామని చెప్పుకోవటానికి ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఈరోజు డిబేటబుల్గా పెడతారా? అయితే మనం ఎప్పుడు తప్పు పట్టచ్చు అంటే, ఆమె కానీ ఈరోజు ఇండియా ఫైనల్స్లోకి వెళ్ళటానికి మొత్తానికి కారణం జీసస్ అని స్టేట్మెంట్ పాస్ చేసుంటే అది ఖచ్చితంగా తప్పు అయి ఉంటుంది. కానీ ఆమె ఏం చెప్పింది? ఇది నా పర్సనల్, కేవలం నన్ను జీసస్ నడిపించాడు, నేను నాలుగు నెలల నుంచి సైకలాజికల్గా చాలా బాధపడుతున్నాను, ఆ టైంలో నేను ఈరోజు అంత ప్రెషర్లో కూడా నేను ఈరోజు ఆడగలిగాను అంటే నాకు జీసస్ కారణం అనింది. అది ఆమె పర్సనల్, అది ఆమెకు సంబంధించింది. ఆమె ఫ్రీడమ్గా చెప్పుకునే స్వేచ్ఛ కూడా ఆమెకి లేదా? దానిని మనం ఎందుకు క్వశ్చన్ చేయాలి? ఇప్పుడు ఆమెతో పాటు మిగతా ప్లేయర్స్ కూడా ఆమెకి చెయ్యిచ్చి ముందుకెళ్ళటానికి సహాయపడ్డారు. వాళ్ళందరినీ నడిపించింది జీసస్ అని ఆమె అనట్లేదు. కేవలం నా పర్సనల్, నా దైవము, నేను నమ్ముకున్న దైవం అని ఆమె పర్సనల్ ఆమె చెప్పుకున్నప్పుడు మనకెందుకు ప్రాబ్లం అవుతుంది అది? అంటే ఆమెకి ఫాలోయింగ్ లేదు, ఆమెను ఏమైనా అనేయచ్చు అమ్మాయి అని చెప్పనా? లేకుంటే పెద్ద పెద్ద ఫాలోవర్స్ ఉన్న పెద్ద పెద్ద సెలబ్రిటీస్ గురించి అయితే ఇలా మాట్లాడతారా? అంటే వాళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, వాళ్ళని మనం ఫేస్ చేయలేమని వాళ్ళనైతే సైలెంట్గా ఉంటారు. ఈమె అమ్మాయి కాబట్టి ఎలా అంటే అలా మాట్లాడతారా? కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి ఒక అమ్మాయి గురించి ఒక టాపిక్ తీసుకొచ్చి మాట్లాడేటప్పుడు. పోనీ ఆమె ఏమన్నా మిస్టేక్ చేసిందా? ఈరోజు ఇండియాని ఒక ఫైనల్లో పెట్టడానికి ఆమె మెయిన్ పాత్ర వహించింది. ఎలా మాట్లాడాలనిపిస్తుంది ఒక అమ్మాయి గురించి అంత దారుణంగా అసలు? అయితే మరొక విషయం ఏంటంటే ఆమె ఎందుకంత ఎమోషన్ అయ్యిందనంటే ఆమెకి రెండు సార్లు అవుట్ అయ్యే పరిస్థితులు వచ్చాయి. ఆమె క్యాచ్ రెండు సార్లు డ్రాప్ అయిపోయింది. అవతల ఆస్ట్రేలియా వాళ్ళు చాలా మంచిగా ఫీల్డింగ్ చేస్తారు, అయినా కూడా ఆమె క్యాచ్ రెండు సార్లు డ్రాప్ అయింది, ఈజీ క్యాచే డ్రాప్ అయ్యింది. అలాంటప్పుడు అక్కడ ఆమె కాదు, ఆమె ప్లేస్లో శివ భక్తులైనా విష్ణు భక్తులైనా ఎవరైనా ఆ thanks అనేది ఎవరు నమ్మిన దైవానికి వాళ్ళు చెప్పుకుంటారు. నా శివుడు నాకు లైఫ్ ఇచ్చాడు, నా విష్ణువు నాకు లైఫ్ ఇచ్చాడు, ఇలా నన్ను ముందుకెళ్ళటానికి అని ఎవరి దైవానికి వాళ్ళు కృతజ్ఞత చెప్పుకుంటారు. కానీ ఆమె చిన్న పిల్ల, ఆమెకి అంత ఆమె ఎమోషన్ని బయటికి పెట్టేసే ఇదే కానీ ఆమె ఏదో మత ప్రచారం చేయాలని అలాంటి ఆలోచన ఆమెకి లేదు. ఇంకొకటి, నిజంగా అంత సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అనే ఉద్దేశం ఉంటే మత ప్రచారం జరిగే పరిస్థితులు, మత ప్రచారం చేసే మనుషులు బయట చాలామంది ఉన్నారు. మీ పోరాటం వాళ్ళ మీద చెయ్యండి, వాళ్ళ మీద చేసి అలాగే నెగ్గండి. అంతేగాని ఒక అమ్మాయిని ఒక అంత కష్టపడి బయటికి వెళ్ళి అమ్మాయి అయినా కూడా cricket ఆడి మన దేశానికి ఒక పేరు తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఒక టాపిక్గా పెట్టేసి వీడియోస్ చేసి వ్యూస్ కోసం ఇలాంటి దారుణాలు చెయ్యకండి. ఇంకా చివరిగా నేను చెప్పేది ఏంటంటే jemima rodrigus ఆమె ఎలాంటి తప్పు చేయలేదు, ఆమె ఎలాంటి తప్పు మాట్లాడలేదు. ఇంకా ఆమె ఇండియా కోసం ఒక శివంగిలాగా నిలబడి ఆడి ఇండియాని ఫైనల్లో పెట్టింది. రేపు కప్పు కూడా గెలిపిస్తుంది అనే నమ్మకంతో ఉన్నాను. కానీ దయచేసి ఈ వీడియో ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ చూసిన ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు నలుగురిలోకి వెళ్తాయి, నలుగురు తెలుసుకుంటారు. మనం బయట ఎలా మాట్లాడుతున్నారు ఏందనేది నలుగురికి తెలియాలి. ఇంకా నేను ఒక ఆడపిల్లని కాబట్టి ఆమె స్థానంలో ఉండి నేను ఆలోచించి చాలా బాధ అనిపించింది ఆమెను ఇలా డిబేటబుల్గా పెట్టి మాట్లాడటం అనేది. ఆమె చాలా వయసు కూడా చాలా చిన్న అమ్మాయి. ఈ టైంలో అంత మెచ్యూరిటీగా ఆమె దేశం కోసం ఆడుతుంటే ఇక్కడ కూర్చొని మతాలు మత ప్రచారాలు చేసుకుంటూ మాట్లాడుతున్నారు. కాబట్టి మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్లో తెలియచేయండి. మీరు ఏ ప్రశ్న అడిగినా దానికి నేను సమాధానం చెప్తాను. నేను ఎలాంటి కామెంట్నైనా తీసుకుంటాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.